Hi అందరికీ నమస్తే, welcome to Aadhan media. అయితే ప్రస్తుతం ఎంపీ ఎలక్షన్స్ అయితే వచ్చేస్తున్నాయి. మరి చేవెళ్ళ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ తరఫున కాసాని జ్ఞానేశ్వరరావు గారు, అలాగే బీజేపీ నుంచి కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు, అలాగే కాంగ్రెస్ నుంచి రంజిత్ రెడ్డి గారు పోటీ చేయబోతున్నారు. మరి ప్రజలు ఎవరిని ఓటేసి ఎంపిక చేసుకుంటారు ఏంటనేది వెళ్ళి వాళ్ళ మాటలను తెలుసుకుందాం, వచ్చేసేయండి.
కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఇక్కడ జమా నుంచి మన దగ్గర మంచి పనిచేసిండు కాబట్టి ఇప్పుడు నరేంద్ర మోదీ తరఫు నుంచి గిట్ట మన దగ్గర బీజేపీది బాగా పుంజుకుంది కాబట్టి శ్రీరామ్ జన్మ చేశాడు కదా, శ్రీరామ్ ఉంది అయోధ్యది, అయోధ్య తరఫు నుంచి గిట్ట మనకు చాలా బీజేపీ ఇప్పుడు పుంజుకుంది కాబట్టి ఇది మనకు ఈయన కొండా విశ్వేశ్వర్ రెడ్డి 100% రావచ్చేమో, వస్తే గిట్ట మనం బీజేపీ బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు.
అవును, అయోధ్య వస్తే బాగుంటుంది. అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వచ్చింది కదా సార్, మరి కాంగ్రెస్ తరఫున రంజిత్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
వచ్చింది.
మరి చాలా మంది కూడా ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఎంపీగా కూడా కాంగ్రెస్ రావాలి అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
అవును. లేదు, ఇప్పుడు కాంగ్రెస్ ఏదో ఊపులో వచ్చింది వచ్చేసింది, కానీ ఇప్పుడు ఎంపీ సీట్లు మాత్రం 100% రావు.
ఎందుకంటారు?
ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ కరెక్ట్ సమ్ లేదు కదా, మనము ఫౌండేషన్ కరెక్ట్ లేదు, వాళ్ళు వాళ్ళు ఒక్కో దాంట్లో ఒకరు లేరు. అదే ఇప్పుడు చాలా రోజుల తర్వాత కాంగ్రెస్ వచ్చింది కాబట్టి బీజేపీకి అనుకూలంగా ఉంటారేమో అని అనిపిస్తుంది మనకు.
ఇక్కడ చేవెళ్ళ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్, బీజేపీ అలాగే కాంగ్రెస్ లో నిలబడుతున్నారు కొంతమంది. వాళ్ళలో మీరు ఎవరికి ఓటేస్తారు?
టీఆర్ఎస్కి వేద్దాం అనుకుంటున్నాం.
బీఆర్ఎస్ కి. ఎందుకని?
ఏమో ఆయన కొంచెం పనులు మంచిగా చేసిండు కదా. ఇప్పుడు ఈయన వచ్చినప్పటి నుంచి ఏం పనులు అంతా చేస్తలేడు కదా.
ఎవరు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏం పనులు అవ్వట్లేదు
చెప్పిన ఇక్కడ ఏం పనులు అవ్వట్లేదు, చెప్పినా చేస్తలేడు కదా. ఇంకా చెప్పిన ఏం మనకి చేస్తలేడు కదా, అందుకోసం అనుకుంటున్నాం అట్లా టీఆర్ఎస్కి వేద్దాం అనుకుంటున్నాం.
బస్సులు ఒకటి ఫ్రీగా పెట్టిండు ఆడవాళ్ళకి అంతే.
బస్సులో కూడా ఫ్రీగా పెట్టిండు.
ఆ బస్సులు పెట్టినా కొట్టుకొని వస్తున్నారు ఆడపిల్లలు, ఆడపిల్లలు మొత్తం.
500 500 గ్యాస్ అన్నాడు కదా, ఇంకా అది కూడా ఇవ్వట్లేదు, ఇంకా మా చేయలేదు, అది కూడా ఇస్తలేడు కదా.
అది ఇంకా అమలు చేయలేడు.
మేము ఇంకా ఇదే ఇదే ఇస్తాం అనుకుంటున్నాం, టీఆర్ఎస్కి వేద్దాం అనుకుంటున్నాం.
అందుకని అనుకుంటున్నారు. అమ్మ మీరు ఎవరికి ఓటేయబోతున్నారు?
చేస్తాడు, చేసి పెడతాడు. మేము కాంగ్రెస్కే ఓటేసినాం.
ఎందుకని?
ఎందుకంటే ఇక ఇప్పటి నుంచి మంచిగా పనులు చేస్తాడు. కొన్ని ఇప్పుడు ఈసారి కూడా గెలిపియాలి కదా, ఊరికే ఆయన మాత్రం గెలిపిస్తే ఏం బాగుంటుంది?
ఎవరిని? బీఆర్ఎస్ అంటున్నారా?
టీఆర్ఎస్ని. ఇప్పుడు రేవంత్ రెడ్డిని గెలిపిస్తే పనులు అన్నీ మంచిగా అవుతాయని గెలిపించినాం, గెలిపిస్తాం.
అంటే ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ ని గెలిపించాలి అంటారు. ఆల్రెడీ అంటే సీఎంగా ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఎంపీగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి అనుకుంటున్నారు.
అవును.
కాంగ్రెస్కి వేద్దాం అన్నట్టు.
ఎందుకండి?
ఎందుకంటే ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళకు 10 సంవత్సరాలు ఇచ్చారు కదా, వాళ్ళు ఏం చేసారు? డబల్ బెడ్రూమ్ గట్రా వాళ్ళకి ఏం చేయలేరు కదా. వీళ్ళు కూడా ఒకసారి ఛాన్స్ ఇస్తే చూస్తే తెలిసిపోతుంది చేస్తారా చేయరా అనేది, అంతే.
ఓకే, అంతే అంటారు.
ఒకసారి ఛాన్స్ ఇస్తే తెలిసిపోతుంది కదా వాళ్ళు ఏం చేస్తారు ఏం కాదు అట్లా అనేది తెలిసిపోతుంది.
ఓకే, ఇప్పుడు బీజేపీ కూడా అటు ఇటు పోటీ పోటీగానే ఉంది కదండి.
రెండు రెండు ఉన్నాయి కానీ ఇక్కడ ఇప్పుడు కాంగ్రెసే ఉంది కదా ప్రస్తుతానికి, అట్లా అని కాంగ్రెస్కు వేద్దామని చాలా ఉంది అట్లా.
అంటే సీఎంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఎంపీగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి అంటారు.
అంటే సెంటర్ ఇది ఎంపీ ఎలక్షన్లు అంటారు కదా, ఎంపీ అంటే బీజేపీకి ఉంది.
ఎంపీ అయితే బీజేపీ రావాలి అంటారు.
బీజేపీ.
ఎందుకండి?
ఇక మోడీ గురించి అందరికీ తెలిసిందే ఉంది, సెంట్రల్ అంటే బీజేపీ కన్ఫర్మ్, బీజేపీ మోడీకే.
అంటే ఇప్పుడు ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి లాస్ట్ టైం బీఆర్ఎస్ వాళ్ళు గెలవడం జరిగింది. సో ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ లో కూడా వచ్చేసారు,
జరిగిందంటే జరిగింది, అప్పుడు వచ్చిర్రు, ఇప్పుడు ఆల్రెడీ వస్తుర్రు, వస్తూనే ఉంటారు అందులో కాంగ్రెస్లో. కానీ ఎక్కువ శాతం బీజేపీకి ఉంది ఎంపీ ఎలక్షన్లో, బీజేపీకి వస్తారు.
బీజేపీకి ఓటేస్తారు. అంటే రంజిత్ కుమార్ గారికి ఓటేస్తారు.
రంజిత్ కుమార్ బీజేపీకి, బీజేపీ కన్ఫర్మ్ వస్తుంది.
అంటే బీఆర్ఎస్ ఇంకా రాదంటారా? ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వెళ్ళిపోతున్నారు కదా.
చెప్పలేము ఇక, వెళ్ళిపోతారు ఏమో ఇక అది తెలియాలి, అది మీకే వస్తూనే బయటికి వెళ్ళిపోతేనే ఎవరు, అందులో కాంగ్రెస్లోకి పోతేనే ఎవరు
పరిస్థితి ఏంటంటారు బీఆర్ఎస్ పరిస్థితి? నెక్స్ట్ బీఆర్ఎస్ పరిస్థితి చెప్పలేమంటున్నారా?
చెప్పలేము ఇక. ఇక చెప్పలేము, ఎటు రోజు రోజుకి అది తగ్గుతుంది కానీ చెప్పలేము దాన్ని.
అన్న నమస్తే. ఇప్పుడు ఇక్కడ చేవెళ్ల నియోజకవర్గంలో ఎంపీగా ఎవరికి ఓటేసిపోతున్నారు?
నమస్తే చెప్పండి. ఎంపీగా చేవెళ్ళ నియోజకవర్గానికి అయితే ప్రజెంట్గా అయితే ఇంకేం అనుకోలేదు మేడం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వము ప్లస్ ఇది రెండు బీఆర్ఎస్ పార్టీ ఉంది కాబట్టి ఇంకా పోటీగా ఉంది కాబట్టి చెప్పలేము అనేసి అంతే.
బీజేపీ కూడా ఉంది కాబట్టి.
బీజేపీ కూడా ఉంది కాబట్టి ఇంకా ప్రజెంట్గా పోటీగా ఉన్నారు. ఇప్పుడు అన్ని పార్టీస్ పోటీగా ఉన్నారు, చెప్పలేము అన్నమాట అట్లా అంతే.
అంటే ఎవరి పాలన బాగుంది, ఎవరి నాయకత్వం బాగుంది అంటారు?
అంటే పాలిటిక్స్కి అయితే ఎక్కువ నేను ఉండను మేడం, తిరగను కూడా, ఎందుకంటే మనం జాబ్ చేసేటోళ్ళం కాబట్టి. సో దాని గురించి అంత అనుభవం లేదు మనకి.
అంటే ఇప్పుడు ఇక్కడ ఈ చేవెళ్ల నియోజకవర్గంలో బీజేపీ నుంచి కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు, కాంగ్రెస్ నుంచి ఏమో రంజిత్ రెడ్డి గారు, అలాగే బీఆర్ఎస్ నుంచి kasani gnaneshwar గారు పోటీ చేస్తున్నారు.
అవును, పోటీ చేస్తారు.
సో ఎవరికి మద్దతు ఏమన్నా ఇస్తారా? పోనీ సపోర్ట్
మద్దతు సపోర్ట్ అంటే ప్రజెంట్గా మనకు ఇప్పుడు కాంగ్రెస్ కాబట్టి నేను కాంగ్రెస్కే అనుకుంటున్నాను అనమాట.
కాంగ్రెస్ అనుకుంటున్నారు.
కాంగ్రెస్ అంటే ప్రజెంట్గా ఇప్పుడు పరిపాలన బీఆర్ఎస్ ఇప్పుడు 10 సంవత్సరాలు పాలించింది కాబట్టి నెక్స్ట్ వాళ్ళకు కూడా ఒక ఆప్షన్ ఇవ్వాలి కాబట్టి సో కాంగ్రెస్ ఎంపీగా దాని గురించి అని చెప్పేసి మనం కాంగ్రెస్కి ఓటేస్తాం అంతే.
ఎందుకండి? ఎంపీగా అట్లా అని చెప్పి. Okay, thank you అండి.
Thank you, thank you.
నమస్తే అండి.
నమస్తే.
ఇక్కడ ఇప్పుడు చేవెళ్ల నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న వారికి మీరు ఎలాంటి సపోర్ట్ ఇవ్వబోతున్నారు?
మేమైతే బీజేపీకే వేయాలనుకుంటున్నాము.
ఎందుకండి?
ఎందుకంటే నరేంద్ర మోడీ పాలన బాగుంది కాబట్టి అతనికే చేయాలని అనుకుంటున్నాము.
బీజేపీ తరఫున కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, ఆయనకి మీరు సపోర్ట్ చేయాలనుకుంటున్నారు.
ఆయనకే చేయాలనుకుంటున్నాం మేడం.
ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కాబట్టి కాంగ్రెస్
లేదు మేడం, కేంద్రంలో అయితే బీజేపీ ప్రభుత్వం అయితేనే బాగుంటుంది. అసెంబ్లీ ఎన్నికల్లో కానీ కాంగ్రెస్కి చేసాం, కానీ ఈసారి కానీ మోడీకే చేయాలని చెప్పేసి మళ్ళా మోడీకే గెలిపిస్తే మన భారతదేశం బాగుంటుంది, అన్ని సంస్థలు బాగుంటాయని చెప్పేసి కోరుకుంటున్నాం మేము.
ఎవరికి ఓటేస్తారు?
నేను బీజేపీ.
బీజేపీ. ఎందుకు?
బీజేపీ ఇప్పుడే ఉన్నాడు, అంతే మంచిగానే ఉన్నాడు అందరికీ. మా ఇంట్లో బీజేపీ అందరు.
బీజేపీకి ఓటేస్తారు. మరి కాంగ్రెస్ వద్దా?
కాంగ్రెస్ వద్దు, ఇప్పుడే వచ్చినాక కరెంటే ఎక్కువ పోతున్నాడు ఇప్పుడే వరకే.
సీఎంగా కాంగ్రెస్ ఉంది, బీజేపీగా ఎవరు, ఎంపీగా ఎవరు కావాలనుకుంటున్నారు?
ఎంపీకి కూడా బీజేపీ కావాలి లోపల, లేకపోతే కేసీఆర్ ఫస్ట్ వేసింది అప్పుడే మంచిగానే ఉంది. కేసీఆర్ పోయిన సంవత్సరంలో అది అన్నీ ఉల్టా ఉల్టా అవుతుంది పాట. కేసీఆర్ వస్తేనే మంచిది మళ్ళీ ఒకసారి.
బీజేపీ గెలుస్తుంది అంతే.
క్వశ్చన్ అడగక ముందే ఆన్సర్ చెప్తున్నారంటే చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు.
ఇక కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుస్తాడు 100%.
ఎందుకంటారు?
ఆయన చేసేది మంచోడు, మంచి వ్యక్తి. మన రంజిత్ రెడ్డి ఇంతవరకు ఇక్కడ రాలేడు.
మీరు చెప్పండి.
నీకు తెలియదు, రంజిత్ రెడ్డి అయితే ఇంతవరకు రాలేడు. ఆయన ఇచ్చినా కూడా ఇవ్వకుండా కూడా వేస్ట్. కొండా విశ్వేశ్వరరెడ్డి 100% గెలుస్తాడు.
సో ఇప్పుడైతే కంపల్సరీ బీజేపీ రావాలి అనుకుంటున్నారు.
బీజేపీ గెలుస్తుంది, సెంటర్లో మోడీ గెలవాలి, ఇక్కడ కొండా విశ్వేశ్వరరెడ్డి గెలవాలి, అంతే, దానికి తిరుగులేదు.
ఇప్పుడు కాంగ్రెస్ కూడా పోటీ పోటీగానే ఉంది కదా.
నేను కాంగ్రెస్ పార్టీ, కానీ ఎంపీకి మాత్రం కొండా విశ్వేశ్వరరెడ్డికి వేస్తా, కాంగ్రెస్కి వేయను.
ఇప్పుడు బీఆర్ఎస్ పరిస్థితి ఏంటంటారండి?
బీఆర్ఎస్ పరిస్థితి లేదు, ఇక అయిపోయింది.
ఎందుకంటే
ఆమె పోయి అత్తగారింట్లో కూర్చున్నది జైల్లో, నోట్లో మన పోసింది అందరికీ అయిపోయాయి, అంతే.
సో బీఆర్ఎస్ నుంచి పార్టీ వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు బయటకు వచ్చేస్తున్నారు. మరి పార్టీ పరిస్థితి ఏంటంటారు?
మళ్ళీ అయిపోయింది ఇక పార్టీ పరిస్థితి అయిపోయింది, ఇంకోళ్ళని ఎత్తుకోవాలి ఆయన, అంతే అంతే.
అంతేనా? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మరి ఎంపీగా ఎవరు రావాలనుకుంటున్నారు?
రంజిత్ రెడ్డి రావాలని అనుకుంటున్నాం మా కోరిక.
ఎందుకంటారు?
ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా స్థానంలో, అందుకే రంజిత్ రెడ్డి ఉంటే కూడా బాగుంటుంది అని ఆలోచన.
ఇప్పుడు బీజేపీ కూడా మరి పోటీగానే ఉంది కదా.
బీజేపీ ఉంది, బీఆర్ఎస్ కూడా ఇంకా రెండు ఉన్నాయి కదా, కొంత రంజిత్ రెడ్డి ఉంటే బాగుంటాడేమో అని మా ఆలోచన.
అంతే అంటారా? మీరు ఎవరు ఓటేస్తున్నారు మరి?
<laughs> ఎవరికంటే <laughs> చెప్పాలి, చెప్పకపోతే ఎట్లమ్మా.
ఆ సీక్రెట్ చెప్పకూడదు అంటారా? అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పరిస్థితి ఏంటండి? ఒక రకంగా చూస్తే పార్టీలో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేస్తారు.
కొన్ని 10 సంవత్సరాలు చేశారు వాళ్ళు, కొంత చాలా మటుకు పేదలను బాగా చేయలేరు, అనవసరంగా అయినోళ్ళనే చూసిండ్రు. 100 ఎకరాలు బీడు భూములు ఉన్నా వాళ్ళకు కౌలు పైసలు వేసి రైతు బంద్ వేసి పెద్దలని బాగుపరిచినారు, పేదలను మాత్రం బాగుపరచలేరు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళన్నా వచ్చి చిన్నగా రైతులను చూసి బాగుపరిస్తే బాగుంటుందని మా కోరిక.
అంటే సీఎంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఎంపీగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి అనుకుంటున్నారా?
అవును, వస్తే కూడా చూసి చేస్తే బాగుంటుందని ఆలోచన.
అయితే మీరు ఇక్కడ మాత్రం రంజిత్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తారు.
రంజిత్ రెడ్డి గారికి సపోర్ట్ చేయాలని అనుకుంటున్నామమ్మ.
ఎంపీగా ఎవరు గెలవాలనుకుంటున్నారు?
బీఆర్ఎస్ గెలవలే.
బీఆర్ఎస్. ఎందుకని?
ఎందుకని ఇంతకుముందు చేసింది కదా, మంచిగానే చేసింది కదా. బీఆర్ఎస్ గెలవాలి కాబట్టి చెప్తున్నాను.
అంటే ఇప్పుడు మోదీ ప్రభుత్వం వద్దంటారా మళ్ళీ?
మోడీ ప్రభుత్వం ఏం వద్దు అసలు. మోడీది ఎట్లుందంటే మొత్తం అందరినీ దోసుగా తింటున్నాడు, చాలా దోసుగా తింటున్నాడు బాబు. మా ఒక్కరొక్కరి మీద 50-50 వేలు అంటే కష్టాలు చేసే వాళ్ళ మీద 50-50 వేలు అంటే ఎన్ని నుంచి తెచ్చి పెడతారు ఆయన మోడీ చేసే పనులకు?
ఇప్పుడు మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎంపీగా వద్దంటారా?
కాంగ్రెస్ ప్రభుత్వం ఎంపీ ఎందుకు వద్దు ఆయన అసలు రాదు. ఇప్పుడు సీఎంఏ చేయట్లేదు సరిగా. ఇప్పుడు సీఎంఏ చేస్తలేడు, ఎంపీఏ చేస్తాడని గ్యారంటీ ఏమున్నది? ఎడికి 3-4 నెలలు అయింది గెలిచి, ఏం చేస్తున్నాడు?
అసలు ఏం చేయలేదంటారా?
ఏం చేయలేడు. మరి ఆడవాళ్ళకి ఫ్రీ బస్సులు అన్నాడు, అయిపోయి అవే ఛార్జీలు పెట్టేసి 20% ఉన్నది కదా, 10% చేసింటే అయిపోయింది. అదే ఛార్జీలు పడుతున్నాయి కదా. ఇప్పుడు మనకు ఏంటంటే ఉద్యోగదారులకు కూడా మంచిగా ఉపయోగపడేది. బయట మన ప్రభుత్వం ఈ బస్సులు ఉన్నాయి, మన రాజకీయం బస్సులు ఉన్నాయి. అంటే రాజకీయం అంటే మన ఈ గవర్నమెంట్ బస్సులు ఉన్నాయి, గవర్నమెంట్ బస్సులు ఉన్నాయి, బయట వాళ్ళు తెచ్చుకున్న బస్సులు ఉన్నాయి. అవి అయితే బందవాడే కదా.
పల్లె వెలుగు బస్సులు అన్నీ ఉన్నాయా, అవెందుకు అంటారు?
ఇవన్నీ ఉన్నాగా ఇట్లా పెట్టి ఆడోళ్ళకి బస్సులు ఫ్రీగా, ఇక వాళ్ళే ఓట్లు వేస్తారు. ఇక ఇంకా మేము ఎందుకు మరి
అయితే మీరు బీఆర్ఎస్కి ఓటైపోతున్నారా?
బీఆర్ఎస్కే ఓటేస్తాం.
వాళ్ళిద్దరు ఉంటేనే బెటర్ మనకి. ఇప్పుడు స్టేట్లో అంటే కేసీఆర్, ఎందుకంటే మనకి ఎన్ని పనులు చేశాడో మనకు తెలుసు. రోడ్లు ఇప్పుడు మనం రోడ్డు మీద తిరుగుతున్నాం అంటే ఫ్రీగా తిరుగుతున్నాం అంటే మంచిగా తిరుగుతున్నాం. మళ్ళీ ఇంకొకటి, ఇంతకుముందు ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు, ఏం చేస్తాడో తెలియదు మనకంత ఐడియా లేదు. ఆయన చేసిందని ఇప్పటిదాకా ఏం చేయలేడు.
ఇప్పుడు దాకా ఏం చేయలేదంటారా?
అంతకుముందు ఉన్నప్పుడు ఏం చేయలేడు, ఇప్పుడు ఆయన వచ్చినా ఏం చేస్తాడో ఐడియా లేదు. అయితే ఇప్పుడైతే కేసీఆర్ వస్తేనే బెటర్ మనకి, మళ్ళీ మంచిగా ఉంటాం.
ఇప్పుడున్న మోదీ ప్రభుత్వం ఎలా ఉంది?
బాగుంది, బాగుంది. ఇక్కడైతే మన దగ్గర అయితేనేమో స్టేట్లో అయితేనేమో మంచిగా ఉంటే అతను ఉంటేనే బెటర్. ఇక సెంట్రల్లో అంటే ఇక మోడీ ఉండడం బెటర్.
అమ్మ, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి, మరి మీరు ఎవరికి ఓటైపోతున్నారు?
మేము వాళ్ళకే వేస్తాం, కాంగ్రెస్కి వేస్తాం.
ఎవరికి? కాంగ్రెస్కి వేస్తారు. ఎందుకని?
మాకు అదే ఉంది కదా, మాకు ఎప్పటి నుంచో అదే అలవాటు ఉంది, అదే ఉన్నది. మా అతను కూడా అందులోకే వెళ్ళాడు, మేము దాంట్లోకే వేస్తాం.
అంటే అంటే ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ లో ఉన్నారో ఆయనకి మీరు ఓటైపోతున్నారు అంటారా? రంజిత్ రెడ్డి గారికి. అంటే ఇంతకు ముందు చూసుకుంటే ఆయన బీఆర్ఎస్ తరపున పోటీ చేశారు, మరి ఇప్పుడు కాంగ్రెస్ లోకి వచ్చి కాంగ్రెస్ తరపున పోటీ చేయబోతున్నారు, ఏ విధంగా చూస్తున్నారు దాన్ని?
చూడాలి ఇక కొన్ని చూడాలి.
నమస్తే మంది.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మీరు ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారు?
మేమా ఇంతకు ముందు కాంగ్రెస్కి ఓటేసినాం, 6 గ్యారంటీ అమలు చేస్తా అన్నాడు. అది బస్ ఫ్రీ పెట్టిండు, అది కూడా మాకు ఏ సహకారం లేదు. 6 గ్యారంటీ 100 రోజులు చెప్పిండు, ఒక్కో గ్యారంటీ కూడా అమలు చేయలేడు. ఇప్పుడు మేము ఇంతకు ముందు చేతి గుర్తుకు ఒకసారి గెలిపించాలని ఎంపీ చేసినాం, ఎక్కడ కూడా మంచి పద్ధతిగా లేదు. ఇప్పుడు ఇంతకుముందు టీఆర్ఎస్కి వచ్చినాం, ఇప్పుడు కూడా టీఆర్ఎస్కి వేయాలని అనుకుంటున్నాం, వేస్తాం కూడా బీఆర్ఎస్.
బీఆర్ఎస్. ఇప్పుడు మీరు అన్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన 6 గ్యారంటీల్లో ఏది చేయలేదని, ఇప్పుడు గ్యాస్ ఒకటి అమలు చేశారు, అలానే జీరో బిల్లు
గ్యాస్ చెప్తురు అది 900, అప్పుడు 1000 రూపాయలకి లింపించుకున్నాం, 900 చెప్తురు, 900 400, ఆ 400 అకౌంట్లో పడుతుంది అన్నట్టు.
500.
గ్యారంటీ మాకు ఏది అయితే ఇప్పుడు కన్నా ఒక్కటి కూడా లేదు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏదైతే చెప్పారో అది చేయలేదు కాబట్టి ఇప్పుడు మీరు బీఆర్ఎస్ కు ఓటేయాలనుకుంటున్నారు.
అవును, బీఆర్ఎస్ వస్తేనే మాకు సహకారం.
అమ్మా మీరు
బీఆర్ఎస్కి వేస్తాం మేము కూడా.
ఎవరికి వేస్తారు?
బీఆర్ఎస్కి వేస్తాం.
బీఆర్ఎస్. ఎందుకని?
అదే మంచిగా అనిపిస్తుంది మాకు. ఇది వచ్చిన నుంచి ఏం బాగాలేదు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి కూడా ఎక్కువ సంవత్సరాలు అవ్వలేదు కదా, కేవలం 4 నెలలే అవుతుంది.
ఆయన కానీ 4 నెలలు అయింది కానీ ఏం చేస్తలేడు కదా.
ఆయన 4 నెలలు కూడా చెప్పలేరు కదా మేడం.
చేస్తున్నా ఏమైనా కరెక్ట్ లేదు.
నేను సీఎం అయినప్పుడే 9 నాడు టిక్కున పోయి టిక్కున లోన్ అన్నాడు.
అందుకు.
ఇప్పుడు ఆయన కూర్చున్న చేరి మీద ఒక హద్దుగా మాట్లాడతలేదు కదా. వాడు చేసిన రైతులకు మంచి చేసి వాడు లోపట ఉంచి బీఆర్ఎస్ అది సహకారం ఏం మంచిగా లేదని వాడు హైకోర్టు అని, కానీ వాడు చేసిన గ్యారెంటీలు అమలు చేయాలి.